హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు కందా బచ్చలి కూర చేస్తున్నాను అనమాట. కందా బచ్చలి కూరకు కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. కందగడ్డ అయితే నేను ఇట్లా పెద్ద పెద్ద ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. కందగడ్డ కట్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా చేతికైతే ఆయిల్ రుద్దేసుకోవాలి, ఎందుకంటే దురద పెట్టేస్తుంది అనమాట. అయితే చూడండి, నేను ఇట్లా పెద్ద పెద్ద ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం ఇది కుక్కర్లో ఉడికించుకుంటాము, తర్వాత కొంచెం ఎనుపుకుంటాం. ఎనుపుకుంటే ఏమైందంటే మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఉండాలి అంటే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే కొంచెం మెత్తగా అయినా కూడా కొంచెం మనకు ముక్కలు అక్కడక్కడ అయితే తగిలేటట్టు మిగిలిపోతాయి అనమాట. దానికోసం అయితే ఈ సైజ్ అయితే కట్ చేసుకోండి. తర్వాత కొంచెం బచ్చల కూర అయితే నేను ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అందాజగా నేను ఒక 2 కట్టలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చి అయితే 2 చీలికల్లాగా ఇట్లా చించి పెట్టేసుకున్నా. తర్వాత కొంచెం ఓన్లీ అల్లం మాత్రమే, వెల్లుల్లి అయితే కాదండి, ఓన్లీ అల్లం కొంచెం ఇట్లా మెలుగా నలగ దంచి పెట్టేసుకున్నా అనమాట. తర్వాత 1 టీ స్పూన్ నిండా ఆవ పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతి పొడి అనమాట. మెంతి పొడి కంపల్సరీ అని కాదండి, ఓన్లీ జీలకర్ర పౌడర్ అయినా వేసుకోవచ్చు. కానీ నా దగ్గర జీలకర్ర పొడి సపరేట్గా లేదు, కొంచెం మిక్సీకి వేసుకోవడానికి పడదు కాబట్టి జీలకర్ర మెంతి పొడి ఉంటే అది కొంచెం పెట్టేసుకున్నాను అనమాట. 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ నిండా ఉప్పు అనమాట. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అయితే నానబెట్టేసుకున్నా, కొంచెం ఇంగువ పోపులోకి, తర్వాత పోపు గింజలు, తర్వాత కొంచెం ఆయిల్ అయితే యూజ్ చేసేసుకొని మనమైతే కర్రీ రెడీ చేసేసుకుందాము. ఫస్ట్ మనం ఈ కందగడ్డ ఈ బచ్చల కూర అయితే ఇట్లా కుక్కర్లో వేసి అయితే ఉడికించుకుందాము. నార్మల్గా గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు, కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందని చెప్పి నేనైతే కుక్కర్లో ఉడికిస్తున్నాను అనమాట. నేను మీకైతే చూపిస్తాను. ఇప్పుడు ఇవి కడిగేసి మనం కుక్కర్లో వేసేసుకుందాం. బచ్చల కూర కడిగేసి కుక్కర్లో వేసేసుకొని అందాజగా నీళ్ళు పోసేసుకొని అయితే నేను పెట్టేసుకుంటా. చూడండి, నేనైతే కందగడ్డ కడిగేసుకొని కుక్కర్లో వేసేసిన తర్వాత బచ్చల కూర కూడా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకున్నా కదా. ఇప్పుడైతే నేను ఒక వాటర్ గ్లాస్ నీళ్ళు అయితే పోస్తున్నా, ఎందుకంటే అందాజగా పోస్తున్నా, సరిపోతాయా లేదనేది కరెక్ట్గా అయితే మెజర్మెంట్ తోటి అయితే నేను చెప్పట్లేదు. ఒక వాటర్ గ్లాస్ అయితే పోసేస్తున్నా. ఒక 2 విజిల్లకైతే తీసేసుకొని ఉడకకపోతే మళ్ళీ నేను పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం మూత పెట్టేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే కుక్కర్ అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నా. ఒక 2 విజిల్లకైతే తీసేసుకుందాము. ఇప్పుడైతే మనం ఈ చింతపండు రసం అయితే తీసేసుకుందాము. తర్వాత ఈ ఆవపొడి, ఓన్లీ ఆవపొడి మాత్రమే వాటర్లో కొంచెం నేను నానబెట్టేసుకుంటా. చూడండి, నేనైతే 2 విజిల్స్కి అయితే బంద్ చేసిన. ఇప్పుడైతే చూద్దాము ఇది ఉడికిందా లేదా అనేది చూద్దాము. అయితే ఇక్కడ చూడండి, నేనేమో చింతపండు రసం అయితే ఇట్లా పిండేసి పెట్టేసుకున్నా. ఆవపొడి అయితే ఇట్లా నానబెట్టేసుకున్నా కదా. ఆవపొడి ఎక్కువసేపు నానబెడితే చేదు వస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఇందులో వేసేసుకుందాము. చూడండి, కొంచెం అయితే ఆయిల్ వేసి పెడితే మనకి ఇట్లా ఇది చేదు అనేది అయితే రాదనమాట. అందుకోసం అయితే కొంచెం ఆయిల్ వేసిన. ఇప్పుడు కందగడ్డ ఉడికిందా లేదా అనేది చూద్దాము.
కందగడ్డ అయితే ఉడికింది. నేనైతే 2 విజిల్స్ పెట్టినా కాబట్టి మంచిగానే ఉడికింది అనమాట. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులో ఉన్న వాటర్ తీసేసుకొని పక్కకైతే పెట్టేసుకుంటా, అవసరం ఉంటే వాడుకుంటా, లేదంటే లేదు. కానీ ఇప్పుడైతే పక్కకు పెట్టేసుకొని ఇదైతే ఎనుపుకుంటా, ఇట్లా కొంచెం మెత్తగా మెదుపుకోవాలన్నమాట. చూడండి, నేను కందగడ్డలో ఉన్న వాటర్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కందగడ్డ అయితే చూడండి పర్ఫెక్ట్ మంచిగానే ఉడికింది. అంటే మరీ పూర్తిగా మెత్తగా అయితే అవసరం లేదు మనకి, అంటే మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదనమాట. మనమైతే ఇట్లా ఎనుపుకోవాలన్నమాట కొంచెం మెత్తగా. ఇట్లా అంటే మరీ పూర్తిగా ముక్కలు ముక్కలు అవ్వద్దు, పేస్ట్ లాగా అవ్వద్దు. అట్లయితే మనం కొంచెం మెదిపేసుకుందాము. చూడండి, నేను కొంచెం అయితే మెత్తగా అయితే ఎనుపుకున్నాను అనమాట. పర్ఫెక్ట్గా మెత్తగాని కాదు, కొన్ని ముక్కల్లాగా ఉన్నాయి, కొంచెం మనకి ఇట్లా గుజ్జులాగా అయిపోయింది కదా. ఇప్పుడైతే నెక్స్ట్ మనము ఈ ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర మెంతుల పొడి అయితే వేసేసుకుందాము. తర్వాత ఈ పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసేసుకుందాము. తర్వాత మనం ఈ చింతపండు రసం అయితే తీసి పెట్టేసుకున్నాం కదా, ఈ చింతపండు రసం కూడా వేసేసుకుందాము. తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని గట్టిగా అనిపిస్తే ఈ వాటర్ కూడా నేనైతే యాడ్ చేసుకుంటాను అనమాట ఇందులో. చూడండి, కొంచెం గట్టిగానే ఉంది. చూడండి, నేను కొంచెం వాటర్ వేసేసుకుంటాను అనమాట. ఇది మొత్తం అయితే వేసుకోవట్లేదు. చూడండి, కొంచెం ఒక సగం టీ గ్లాస్ అన్న అయితే వాటర్ అయితే వేసేసుకొని ఒకసారి కలియబెట్టేసుకొని స్టవ్ పైన అయితే ఇవన్నీ మనం ఇంగ్రీడియంట్స్ వేసినాం కదా, అవి కొంచెం ఉడుకుబట్టి కొంచెం ఉడికినట్టుగా అయినంత వరకు అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఇదైతే ఉడకడం స్టార్ట్ అయింది కదా, ఉడుకుతుంది. కానీ మనం స్టవ్ అయితే పెద్దగా పెట్టేస్తే మాత్రం మాడిపోతుంది అనమాట. కొంచెం చిన్నగానే పెట్టేసుకొని ఇంకొంచెం దగ్గరికి అయ్యేటట్టు అయితే ఉడికించుకుందాము. ఇంకొంచెం వాటర్ తగ్గాలి. ఇట్లా ఉన్నా పర్వాలేదు, తినొచ్చు, ఏం కాదు. కానీ ఇంకొంచెం దగ్గరికి అయితే మళ్ళీ మనం ఆవాల పేస్ట్ అయితే కలిపేస్తాం కదా, మళ్ళీ అప్పుడు మనకి ఇంకా లూజ్గా అవుతుంది అనమాట. అందుకోసం అయితే ఇంకొంచెం దగ్గరికి అయితే ఉడికించుకుందాము. చూడండి, ఈ కందగడ్డ మనకైతే మంచిగానే దగ్గరికి అయితే అయిపోయింది. కిందికైతే పెట్టేసుకుంటున్నా. తర్వాత పోపుకైతే గంట పెట్టేసుకుందాము. పోపు గంట అయితే పెట్టేసుకున్నా. చూడండి, నేను అంతగానం చిన్నగా పెట్టి కలుపుతూనే ఉన్నా, అక్కడికైనా కొంచెం అయితే మాడింది. చూడండి, మాడడం అంటే అడుగు పట్టింది, పూర్తిగా నల్లగా మాడడం కాదు, కొంచెం అడుగు పట్టింది. కందగడ్డ కాబట్టి అడుగు పడుతుంది అనమాట. చూడండి, అందుకోసం కొంచెం మనం మంట చిన్నగా పెట్టేసుకొని కలియబెట్టుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే మంచిగా పేస్ట్ లాగా అయితే ఉడికిపోయింది. ఇదైతే దగ్గరికి అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. మనకు మిగిలిందల్లా ఏంటంటే పోపు, తర్వాత మనం ఈ ఆవ పేస్ట్ ఏదైతే కలిపేసి పెట్టేసుకున్నామో ఈ ఆవ పేస్ట్ అయితే మనకు మిగిలిపోయింది అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుందాము. అంటే నేనైతే ఆయిల్ అయితే పోపు కోసం అయితే పెట్టేసుకున్నా కదా, అంటే ఈ కందగడ్డ కందా బచ్చలి కూరకైతే పోపు అయితే పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే జీలకర్ర, తర్వాత కొంచెం ఆవాలు. ఆగు నాన్న, ప్లీజ్ ప్లీజ్ శ్రీహాన్, అన్నీ వద్దు, అన్నీ వేయొద్దు, ఇదే ఇదే ప్లీజ్ శ్రీహాన్. చూడండి, శనగపప్పు అయితే కొంచెం అయితే వేసేసుకోవాలి. చాలు, ఇంకా చాలు, ఇంకేం వేయొద్దు, చాలు. తర్వాత చూడండి, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలి. ఈ శనగపప్పు ఈ పోపు మొత్తం మంచిగా పర్ఫెక్ట్గా వేగాలన్నమాట. ఇప్పుడైతే ఇంగువ వేసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, మన కుక్కర్లో మనం వేసుకున్న కందా బచ్చల కూర అయితే చల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడు చల్లగా అయిపోయినాక మనం ఇదైతే వేసేసుకోవాలి. ఆవ పేస్ట్, ఆవ పౌడర్ అయితే నేను వాటర్లో వేసి కలిపేసి పెట్టేసుకున్నాను కదా, ఈ ఆవ పౌడర్ అయితే ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి చూడండి, ఆవాల పేస్ట్ అయితే ఇందులో వేసిన తర్వాత ఒకసారి అయితే నేను మంచిగా కలిపేసుకున్నా. ఇప్పుడైతే గోరువెచ్చగా ఉందన్నమాట. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ వేడితోటి ఈ ఆవ పొడి ఫ్లేవర్స్ అయితే సరిపోతుంది అనమాట. ఇందులో అయితే మంచిగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం పెట్టుకున్న పోపు అయితే ఇందులో వేసేసుకుందాము. చూడండి, కందా బచ్చల కూర అయితే రెడీ అయిపోయింది కదా. మనం కొంచెం ముక్కలుగా అయితే నేను పేస్ట్ లాగా చేసుకోకుండా కొంచెం ముక్కలు ముక్కలు కూడా ఉంచేసిన కాబట్టి మనకు అక్కడక్కడ ముక్కలు తగులుకుంటూ, అంటే తినే వాళ్ళకి ఇష్టంగా తినే వాళ్ళకి మాత్రం అట్లా ముక్కల్లాగా కొంచెం కొంచెం పేస్ట్ లాగా ఉంటే మాత్రం తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా పచ్చిమిర్చి ముక్కలు కూడా మనకు టేస్ట్ వస్తాయి అనమాట. ఇందులో అయితే కొంచెం చప్పటి మిరపకాయలు వేసుకుంటే బెటరు. నేనైతే చప్పటి మిరపకాయలు ఉంటే అవైతే వేసేసుకున్నాను. ఎందుకంటే మనం వేసుకున్న ఎండు కారము తర్వాత ఆవపొడి అయితే దీనికి ఫ్లేవర్స్ అయితే కారం ఫ్లేవర్స్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం పెట్టేసుకున్న పోపు అయితే ఇందులో పెట్టేసుకుందాము. మీకైతే ఒకసారి పోపు పెట్టకుండా నేను కందా బచ్చల కూర చూపిద్దామని చెప్పి పోపు పెట్టకుండా చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇట్లా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. కావాలి అనుకుంటే ఇంకొంచెం జోరుగా కూడా చేసేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. చూడండి, ఇప్పుడు ఫైనల్గా అయితే మనము పోపు అయితే పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే పోపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే మనం కందా బచ్చల కూర అయితే రెడీ చేసేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే కందా బచ్చల కూర అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీ, రొట్టె, అన్నంలో ఎలా తిన్నా చాలా బాగుంటుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.